Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇంక ఇవాళ అయితే ఎప్పటి నుంచో మీతో చెప్తున్నాను కదండి, మొబైల్ తీసుకోవాలి మొబైల్ తీసుకోవాలి అని చెప్పి. సో ఫైనల్గా ఇంక ఇవాళ అయితే మొబైల్ తీసేసుకున్నాను. యాక్చువల్గా అనుకోకుండా వెళ్ళాము షోరూమ్కి. వెళ్ళి అంటే ఇవాళకి ఇవాళ మా వారు స్కూల్కి వెళ్ళట్లేదు అనమాట. ఇవాళ అయితే హాలిడే పెట్టారు, అదే లీవ్ తీసుకున్నారు. అయితే ఇంకా బయటికి చిన్న పనుండి బయటికి వెళ్ళి అనుకోకుండా షోరూమ్కి వెళ్ళి ఫోన్ చూసి ఫోన్ తీసుకొని మూవీకి వెళ్ళి బయట లంచ్ చేసేసి అప్పుడు వచ్చామన్నమాట ఇంటికి. పొద్దున్నుంచి ఈవినింగ్ వరకు బయటే సరిపోయింది. సో ఎక్కడెక్కడికి వెళ్ళాము ఏంటి అసలు ఏం మొబైల్ తీసుకున్నాను మీతో షేర్ చేస్తాను, చూస్తూ ఉండండి. సో నా ఆనందం మీకు అర్థమై ఉంటుంది కదా ఫోన్ తీసుకున్నానని చెప్పి. చాలా రోజుల నుంచి అసలు ఏం ఫోన్ తీసుకోవాలి అనేది కన్ఫ్యూజను. సో ఫైనల్గా ఏదో ఒకటి అయితే తీసేసుకున్నాను. సో ఏం తీసుకున్నానో చెప్తాను, చూస్తూ ఉండండి. సో ఇంక ఇక్కడైతే టీ పెట్టేశాను, రాగి జావ అయితే అయిపోయింది. పిల్లలకైతే బాక్స్ కట్టాలి కదా, ఇవాళ ఎగ్ ఫ్రైడ్ రైస్ చేస్తున్నాను. అందుకని ఇంకా స్టవ్ మీద బాస్మతి రైస్ పెట్టేశాను. ఆ తర్వాత టిఫిన్ వచ్చేసి పొంగల్ చేస్తానండి, పెసరపప్పుతోటి పొంగల్ చేస్తున్నాను. అయితే నన్ను చాలామంది ఇన్స్టెంట్ బ్రేక్ఫాస్ట్ రెసిపీస్ ఇంకా చూపించండి అక్క అని చెప్పి అడుగుతూ ఉంటారు కదా. సో ఇది ఇన్స్టెంట్గా కూడా ఈ ప్రీమిక్స్ లాగా మనం చేసి పెట్టుకోవచ్చు అనమాట ఈ పొంగల్ మిక్స్. సో బయట చాలామంది ఇన్స్టెంట్ మిక్సులు కొంటూ ఉంటారు కదా, సో కొనాల్సిన పని లేకుండా నేను అంటే అన్నీ ఒకటే రోజు అయితే చూపించలేనండి, కొంచెం కష్టం అయిపోతుంది. సో అందుకనే నేను చేసేటప్పుడు మీకైతే ఖచ్చితంగా ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకుంటున్నాను ఎలా స్టోర్ చేసుకోవచ్చు. సో ఇదైతే నేను ఒక కప్పు బియ్యము ఒక కప్పు పెసరపప్పు అయితే తీసుకున్నాను. తీసుకుని దాన్ని కడగకుండా ఇదిగోండి ఇలా కడాయిలో వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. సిమ్లో పెట్టి కొంచెం టైం పడుతుంది, అయినా సరే సిమ్లో పెట్టి మంచిగా ఫ్రై చేసుకోండి. సో అదైతే వేగుతూ ఉంటుంది. ఇంక ఈ లోపల టీ అయితే మరిగిపోయి టీ తాగు అంటే టీ తాగుతూ అదైతే మంచిగా ఫ్రై చేసుకోవాలి. కడక్కపోతే పర్వాలేదా భారతి, పెసరపప్పు స్మెల్ రాదా అట్లా అనుకోవద్దండి, ఎందుకంటే మనం వేయిస్తున్నాం కదా. పెసరపప్పే కాదు, మినపప్పు కానీ శనగపప్పు కానీ ఇట్లా పప్పులు ఏవైనా సరే, అంటే బియ్యం కూడా మనం వేయిస్తాం కదా. వేయించేది ఎందుకంటే అందులో ఉన్న డస్ట్ ఏదైనా ఉన్నా సరే వేయించినప్పుడు ఆ వేడికి పోతుందండి, అదేం కాదు, ఇంకా స్మెల్ రాదు. మరి మనం లడ్డూలు చేసుకుంటాం కదా, సున్నుండని చెప్పి ఇట్లా కొన్ని డ్రై ఫ్రూట్స్ లడ్డూలు అవన్నీ కూడా మనం ఏం కడగం కదా, వేయిస్తాము. సో అప్పుడు ఏమి స్మెల్ రాదు కదా, అలాగే దీనికి కూడా అనమాట. సో ఇంక ఇక్కడైతే పెసరపప్పు బియ్యం మంచిగా వేగింది కదా, వేగిన తర్వాత ఇప్పుడు పోపు పెట్టుకోవాలి. ఒక కడాయి తీసేసుకొని అందులో పచ్చిమిర్చి, జీడిపప్పు ఎక్కువ వేసుకోవాలి అనుకుంటే మీ ఇష్టము, జీడిపప్పు ఎక్కువ కూడా వేసుకోవచ్చు. కానీ ఇప్పుడు నేను వేయించిన జీడిపప్పు ఏంటంటే ఇప్పుడు ప్రజెంట్ చేసేదానికోసం జీడిపప్పు వేయించి గిన్నెలోకి తీసుకున్నాను. ఆ తర్వాత అదే కడాయిలో పచ్చిమిర్చి ఒక నాలుగు, అలాగే కొంచెం ఒక ఒక స్పూన్ మీరు తినే కారాన్ని బట్టి మిరియాలు, ఒక స్పూన్ జీలకర్ర, కరివేపాకు. మీకు గనుక ఒకవేళ ఇంగువ ఫ్లేవర్ నచ్చితే ఇంగువ కూడా ఒక పావు స్పూన్ ఇంగువ వేసుకోండి.
ఆ తర్వాత కాస్త పసుపు కూడా వేసుకునేలా ఉంటే వేసుకోవచ్చు. నేనైతే ఆ రెండు వేయలేదు, నాకు ఎందుకో అవి పొంగల్లో నచ్చవు పసుపు అలాగే ఇంగువ, అందుకే వేయలేదు. సో ఇప్పుడు ఏంటంటే సిమ్లో పెట్టి ఒకసారి మంచిగా ఆయిల్లో ఆ పోపు అంతా ఒకసారి ఇలా మంచిగా మిక్స్ చేసేసేయండి. అంతేనండి. దీన్ని మనము బాక్స్లో వేసి చల్లార పెట్టుకొని బా అంటే ఫ్రిడ్జ్లో కూడా అవసరం లేదు, ఎందుకంటే మనం దీన్ని ఏం కడగలేదు కదా, బియ్యము పప్పు కడగలేదు కాబట్టి మనం దీన్ని బయటే స్టోర్ చేసుకోవచ్చు. మనం పిల్లలకి అంటే బయట చదువుకుంటున్న పిల్లలు, జాబ్ చేస్తున్న వాళ్ళకి కూడా ఇవి ఇలాగే ఇన్స్టెంట్ మిక్సీలు పంపించవచ్చండి. సేమ్ ఉప్మా కూడా అంతే అనమాట. ఉప్మా ఉంటుందా, ఉప్మాలో కూడా ఇలాగే పోపు పెట్టేసుకొని, అయితే ఉల్లిపాయ వేయకుండా ఉప్మాకు కూడా పోపు పెట్టుకొని స్టోర్ చేసుకోవచ్చు, బయటే నిల్వ చేసుకోవచ్చు, ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన పని కూడా లేదు. ఉప్మా కూడా అలాగే అనమాట. అలాగే రవ్వ దోశ, రవ్వ దోశ కూడా మనం అప్పటికప్పటికే రవ్వ దోశ వేసుకుంటాం కదా, సో రవ్వ దోశ కూడా అంతే అనమాట. అంటే ఉప్మా రవ్వ అలాగే బియ్యం పిండి, జీలకర్ర, మిరియాలు అన్నీ మిక్స్ చేసేసి ఒక బాక్స్లో పెట్టి ఇచ్చేసారనుకోండి, దాంట్లో వేసుకునేటప్పుడు కాస్త పెరుగు మిక్స్ చేసుకొని రవ్వ దోశలా కూడా వేసుకోవచ్చు. దాంట్లోనే కాస్త ఈనో కలిపి ఇడ్లీలా కూడా పెట్టుకోవచ్చు, ఇట్లా అనమాట. అంటే రెగ్యులర్గా కొందరు అడుగుతున్నారు ఇన్స్టెంట్ మిక్సీల గురించి, అందుకే ఇలా ఎక్స్ప్లెయిన్ చేయాల్సి వస్తుంది. కుదిరినప్పుడు ఖచ్చితంగా మీకు ఆ రెసిపీస్ అన్నీ కూడా ఒక వ్లాగ్ లాగా చేసి చూపిస్తాను. సో ఇంక ఇక్కడైతే ఇదిగోండి ఆనియన్స్ అయితే కట్ చేసుకున్నాను, ఫ్రైడ్ రైస్ చేస్తున్నాను. కుక్కర్లో పొంగల్ అయితే పెట్టేశాను. ఇక్కడ నేను ఒక కప్పు బియ్యానికి two and half cup water అయితే వేసుకున్నానండి. అదే మనం మిక్స్ చేసుకున్నాం కదా ఇన్స్టెంట్ మిక్స్ లాగాన. సో అదేంటి అంటే మీరు ఒక కప్పుకి ఒక two and half cups water కనుక వేసేసి కుక్కర్లో మూత పెట్టేస్తే two to three whistles medium ఫ్లేమ్లో పెట్టండి, మెత్తగా ఉడికిపోద్ది. లాస్ట్లో సాల్ట్ అయితే కలుపుకోండి. నేను సాల్ట్ ఎప్పుడు లాస్ట్లోనే వేసుకుంటాను. సో అది ఇంక ఈ లోపల అయితే ఫ్రైడ్ రైస్ చేస్తూ ఉన్నాను, ఎగ్ ఫ్రైడ్ రైస్. సో దానికోసం ఇంక బాస్మతి రైస్ అయితే ఫస్ట్ ఉడికించుకున్నాను. ఆ తర్వాత ఇంక ఇక్కడ కడాయిలో ఆయిల్ వేసుకొని ఒక ఫోర్ ఎగ్స్ అయితే ఇలా ఫ్రై చేసుకుంటా ఉన్నాను. నాకు ఈ కడాయి గురించి కూడా చాలామంది అడుగుతూ ఉన్నారు, నా ఫేవరెట్ కడాయి అని చెప్పాలి ఇది. ఇప్పుడు బిర్యానీ వండుతాను కదా, అయితే ఇది నేను బయట తీసుకున్నానండి, గోటిక్ సన్స్లో తీసుకున్నాను, ఆన్లైన్లో కాదు. తీసుకొని కూడా చాలా ఇయర్స్ అయిపోతూ ఉంది. సో ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకొని ఫోర్ ఎగ్స్ అయితే కట్ చేసుకున్నాను, అది మొత్తం ఇలా ఉక్కురులాగా చేసుకున్నాను. ఆ తర్వాత వెల్లుల్లిపాయ వేసుకున్నాను. నేను ప్రతి వీడియోలో చెప్తాను, ఏ ఫ్రైడ్ రైస్లో అయినా సరే మంచి ఫ్లేవర్ వచ్చేది వెల్లుల్లిపాయతోటే. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయినా వేసుకోవచ్చు, ఇంకా వేరే ఆప్షన్ లేదు అనుకుంటే, కానీ మ్యాక్సిమం మీ దగ్గర ఉంటే వెల్లుల్లిపాయలే వేసుకోండి చాప్ చేసుకొని. సో కరివేపాకు, పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయి, ఉల్లిపాయ అన్నీ వేసేసుకున్నాం కదా. వేసేసుకొని మంచిగా ఒకసారి ఫ్రై చేసేసుకున్నాను. వెజిటేబుల్స్ ఏం వేయలేదండి, క్యాబేజీ క్యారెట్ వేస్తే బాగుండేది, కాకపోతే ఇంకా కట్ చేయలేక ఇంక వేయలేదు. ఆ తర్వాత రైస్ వేసేసాను, బాస్మతి రైస్ వేసేసి ఒకసారి ఇదిగోండి హై ఫ్లేమ్లో రైస్ని మొత్తం అంతా ఒకసారి ఇలాగా కలపాలన్నమాట. అప్పుడు ఏంటంటే రైస్ అనేది పొడి పొడిగా విచ్చుకుంటుంది, ఇట్లా స్టిఫ్ అవుతుంది రైస్. ఆ తర్వాత ఇంకా అన్ని స్పైసెస్ వేసుకోవడమే. నేనైతే ఖచ్చితంగా పసుపు వేస్తాను, ఫ్రైడ్ రైస్లో పసుపు వేయాలా వద్దా అనేది మీ ఇష్టము. ఆ తర్వాత మిరియాల పొడి, ఆ తర్వాత కారము, కొంచెం ధనియాల పొడి వేసుకున్నా. గరం మసాలా అయితే నేను వేయలేదు.
ఆ తర్వాత సోయా సాస్ మర్చిపోయాను, కొంచెం సోయా సాస్ కూడా ఒక స్పూన్ అయితే వేసుకొని ఇంక ఫస్ట్ సిమ్లో పెట్టి మంచిగా కలుపుకోవడం, బాగా మిక్స్ అయిన తర్వాత హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవడం, అంతేనండి. ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అయిపోయింది. సో మీరు ఫ్రైడ్ రైస్లు ఇట్లాంటివి చేయాలి అంటే ఇలా వెడల్పుగా, అంటే కొంచెం వెడల్పుగా ఉన్న కడాయిలు అయితే బాగా వస్తుంది, రైస్ కూడా ఎక్కడ విరిగిపోకుండా బాగా వస్తుంది అనమాట. సో పిల్లలకి ఇంకా అదే ఫ్రైడ్ రైస్ ఇంక ఇవాళ లంచ్. ఆ తర్వాత ఇదిగోండి పొంగల్ అయితే ఉడికిపోయింది. ఫస్ట్ సాల్ట్ వేయలేదు కదా, ఇప్పుడైతే వేసుకున్నా. కొంచెం వాటర్ తగ్గింది, ఎందుకంటే అది కుక్కర్ చిన్నదనమాట. యాక్చువల్గా ఒకటికి మూడు గ్లాసులు వేస్తాను, ఒక కప్పుకి మూడు కప్పులు వాటర్ వేస్తాను. ఇక్కడ రెండున్నర కప్పే వేసా, ఎందుకంటే మళ్ళీ కుక్కర్లో నుంచి పొంగిపోతుందేమో అని. సో ఇప్పుడు మిగతాది కొంచెం ఇప్పుడు వేసుకున్నాను అనమాట. వేసుకొని ఇదిగోండి ఇలా ఇలా కనుక ఉంటే పొంగల్ ఏంటంటే మనం కొంచెం లేటుగా తిన్నా సరే వెంటనే గట్టిపడిపోకుండా ఉంటుంది అనమాట. సో ఇంక పిల్లలకైతే ఇది పెట్టేశాను. ఇంకా మా వారు కూడా యాక్చువల్గా పొంగల్ అస్సలు మా ఆయన తినే తినరు, నచ్చదు, కానీ బాగుందన్నారు. పప్పు బియ్యం ఎప్పుడు ఈక్వల్ క్వాంటిటీలో తీసుకుంటే పెసరపప్పు పొంగలి చాలా బాగుంటుందండి. సో అదైతే అయిపోయింది. ఇంక పిల్లలకి పెట్టేశాను. ఇంక బాక్స్ అయితే ప్యాక్ చేసేస్తా ఉన్నాను. ఇంక పిల్లలకు కూడా ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే తినేస్తున్నారండి కామ్గాన, అందుకని చెప్పి ఇంకా ఆ వారంలో ఒక రోజు ఖచ్చితంగా ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే పెడతాను. ఆ తర్వాత ఇంకా సమ్మర్ కదా, సో వాళ్ళ కోసం అయితే షర్బత్ లాగా చేశాను. ఇది ఈ రెసిపీ ఇంకా మీకు చూపించలేదు, చూపిస్తానులేండి తర్వాత. ఇంక ఇప్పుడు నాకు టైం లేదు, ఇంక అందుకని చెప్పేసి ఫస్ట్ ఇంకా షర్బత్ అయితే చేసేసి పిల్లలకి పెట్టేశాను. వాళ్ళకి బాక్స్ కట్టి పంపించేసిన తర్వాత ఇంక ఇంట్లో పని అంతా ఉంటుంది కదా. ఇప్పుడు మనం బయటికి వెళ్ళాలి అంటే త్వర త్వరగా ఇంకా రెడీ అవ్వాలి, ప్లస్ ఇంట్లో పని కూడా చేయాలి. సో అలా ఉంటుంది. అది కాకుండా మూవీకి వెళ్దాం అన్నారు. సో మూవీకి కూడా వెళ్ళేసి ఇంకా అలాగా ఇంకంతా అంతా అనమాట. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అసలు నేనైతే ఎలా అయిపోయానంటే అలా అయిపోయాను అనమాట. ఈవినింగ్ ఇంటికి వచ్చేసరికి అలసిపోయి. సో మార్నింగ్ లెవెన్కి వెళ్ళిన వాళ్ళమి, టెన్ థర్టీ లెవెన్కి వెళ్ళిన వాళ్ళమి ఈవినింగ్ వచ్చేసరికి సిక్స్ థర్టీ సెవెన్ అయిపోయింది, అంతసేపు పట్టింది. సో ఇంక పిల్లలకైతే ఆ బాక్స్ ఇచ్చేసాను. అదే ఆ తర్వాత ఇంకా మా వారికి ఏమో నార్మల్గా ఇచ్చాను రాగి జావా. అయితే నాకేంటంటే కొంచెం వేడిగా తాగాలనిపించింది, మళ్ళీ కాస్త వేడి చేసుకొని అందులో ఇదిగోండి కొంచెం సాల్ట్, నిమ్మరసము, ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసుకొని తాగుతున్నాను అనమాట. వేడిగా తాగితే ఏంటంటే కొంచెం నాకు అంటే హెడేక్ లాగా ఏదైనా తగ్గుతుంది కదా అని చెప్పి ఇంక ఇలా వేడిగా చేసుకొని తాగుతూ ఉన్నాను. మీకు ఎలా ఇష్టం రాగి జావా? వేడిగా ఇష్టమా చల్లగా ఇష్టమా చెప్పండి నాకైతే. సో ఇంక నేనైతే వేడిగా తాగేసాను. తాగేసి ఇంకా తర్వాత ఇలా రెడీ అయిపోయాం అనమాట. రెడీ అయిపోయి ఇంకా బయలుదేరిపోయాము. అయితే మీతో ఎప్పుడు అండి ఇలా ఫోన్లో డైరెక్ట్గా చూస్తూ మాట్లాడదాం అనుకుంటానా, ఎప్పుడు మాట్లాడదాం అనుకున్నా సరే ఏదో ఒకటి అనమాట పక్క నుంచి ఈ ఉల్లిపాయ బండి వాళ్ళు, టమాటా బండి వాళ్ళు, చేపల వాళ్ళు, లేకపోతే ఏదో ఒకసారి అట్లా అవుతుంది. అందుకే మళ్ళీ వాయిస్ అయితే మ్యూట్ చేయాల్సి వస్తుంది, మళ్ళీ నేను వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వస్తుంది.
సో చూడాలి, ఇంకా మైక్ కూడా తీసుకోవాలండి అక్కడ. ఇంకా మైక్ అవి తీసుకుందాం అనుకున్నాను, మంచి ట్రైపోడ్ స్టాండ్ మైక్, కాకపోతే అవి లేవన్నారు. మళ్ళీ క్రోమాకి వెళ్ళాలి, ఇంకా అలసిపోయానని చెప్పి ఇంక మళ్ళీ క్రోమాకి వెళ్ళా. ఇదిగోండి సిఎంఆర్కి అయితే వచ్చాము. సెంట్రల్ ఉంది కదా, సెంట్రల్ సిఎంఆర్, అక్కడికైతే వచ్చామన్నమాట. వీక్ డేస్ కాబట్టి చాలా ఖాళీగా ఉంది. ఇదిగోండి అసలు జనాలు లేరు. అదే ఫ్రైడే సాటర్డే సండే అయితే మాత్రం అసలు ఖాళీయే ఉండదు, మొత్తం అంతా జనాలు జనాలు ఉంటారు. ఇవాళ అయితే మాత్రం చాలా ఖాళీగా ఉంది, ప్రశాంతంగా ఉంది నిజానికి చెప్పాలంటే, గోల లేకుండా. సో ఇంక రాగానే ఇక్కడ మనీ ప్లాంట్స్ ఇలా పెట్టారు. మనీ ప్లాంట్స్ లైట్ కింద పెడితే చాలా బాగా వస్తాయండి. మామూలుగా దానికి సన్లైట్ తగలాలి. సన్లైట్ తగలలేదు అనుకుంటే ఒకవేళ ఇంట్లో మనం హాల్లో కానీ లేదంటే కిచెన్లో కానీ పెడతాం కదా, అప్పుడు కూడా దాని మీద లైట్ పడేలాగా పెడితే మాత్రం అది బాగా వస్తుంది అనమాట చెట్టు. సో ఇంక వాళ్ళు అలాగే పెట్టారు, లైట్ పెట్టి లైట్ కింద పెట్టారు, ఆరెంజ్ కలర్ లైట్ ఉంటుంది కదా అది పెట్టి. అప్పుడు నేను అదే మా ఆయనకి చెప్తా ఉన్నాను, ఇట్లా కిచెన్లో కూడా మనం లైట్ కింద ఒక మొక్క ఉంటుంది, అది బాగా పెరుగుతుంది అని. పెరగడం అంటే హెల్తీగా ఉంటుంది. మామూలుగా లైట్ లేకపోతే మొక్కలు కొంచెం డల్గా అయిపోతాయి కదా, అలా కాకుండా లైట్ కింద కనుక మనీ ప్లాంట్స్ పెడితే మొక్క అనేది బాగా హెల్తీగా ఉంటుంది అనమాట. సో ఇంకా అలాగా కింద నుంచి పైకైతే వచ్చేసాము. ఇదిగోండి రిలయన్స్ డిజిటల్ ఇక్కడికి వచ్చామన్నమాట. టీవీలు లాస్ట్ టైం ఇక్కడే తీసుకున్నాము, డిష్ వాషర్ కూడా ఇక్కడే తీసుకున్నాం అనమాట. సో అందుకని ఇంకా మొబైల్స్ చూద్దామని చెప్పి వస్తే యాజ్ యూజువల్గా ఒక్కొక్క మొబైల్ లక్ష రూపాయలు. ఇదేంటంటే ఇదిగోండి ఇదంతా కూడా శాంసంగ్ సెక్షన్ అనమాట. Samsung S twenty five ultra లక్ష ముప్పై వేలు ఉంది. ఇదిగోండి అసలు అన్నన్ని లక్షలు, ఇప్పుడు పెద్ద పెద్ద టీవీలకి లక్ష రెండు లక్షలు అంటే సరేలే అంత పెద్ద టీవీ కదా అనుకోవచ్చండి. కానీ ఇంత ఇంత చిన్న మొబైల్స్కి నేను లక్షలు ఎందుకు పెడతారో నాకైతే అర్థం కాలేదు. అదైతే అదిగోండి లక్ష ముప్పై వేలు. ఇదేమో Galaxy S twenty five plus అనమాట, ఇది లక్ష రూపాయలు ఉంది. అక్కడైతే నేను పదివేలు చూసి పదివేలేనా అని అడుగుతున్నాను మా ఆయన్ని, అంత సీన్ లేదు అది లక్ష రూపాయలు అని చెప్తున్నారు. సో ఇంకా అలాగా చూస్తూ ఉన్నారు. మా ఆయన ఏం తీసుకుందాం అనుకున్నారంటే Samsung Galaxy S twenty four plus తీసుకుందాం అనుకున్నారు. కాకపోతే అక్కడ అల్ట్రా ఉంది కానీ ప్లస్ లేదు. అల్ట్రా అయితే లక్ష ముప్పై వేలు ఉంది, ట్వంటీ ఫోర్ అల్ట్రా లక్ష ముప్పై వేలు ఉంది. అదిగోండి మా ఆయన తీసుకుందాం అనుకునింది సిక్స్టీ సెవెంటీ మధ్యలో అనుకుంటా, ట్వంటీ ఫోర్ ప్లస్. పాపం అది ఆ ఫోన్ లేదండి, ఏదైతే తీసుకుందాం అనుకున్నారో పర్టికులర్గా ఆ ఫోనే లేదు, మిగతావన్నీ ఉన్నాయి. ఇంకా నాకైతే భలే నవ్వొచ్చింది, ఏంటి సీను ఎన్ని రోజుల నుంచి అసలు మా ఆయనండి అది తీసుకుందాం ఇది తీసుకుందాం అని చెప్పి అసలు. అయితే దానికి ఐఫోనే, ఎప్పటికీ ఐఫోన్ అంటే మా ఆయనకి చాలా ఇష్టం. కానీ నాకేంటంటే నేను తీసుకోనంటే నాకు హ్యాండిల్ చేయలేనండి అంత కాస్ట్లీ మొబైల్ పెట్టి. నేనేమో ఇంకా ఎక్కువ స్టవ్ దగ్గర వాడుతూ ఉంటాను, నాకేమో టెన్షన్ వస్తుంది, నాకు వద్దు కావాలంటే నువ్వు తీసుకో అని చెప్తున్నాను మా ఆయనకి. అన్ని మొబైల్స్ ఎందుకులే అని అంటా ఉన్నారు. సరే అని చెప్పేసి ఇంకా ఆ శాంసంగ్ నుంచి ఒప్పోకి వెళ్ళాం. ఒప్పో చూశారు, తర్వాత వివో దగ్గరికి వచ్చారు.
వివో కూడా మనకు అన్ని నిజంగా అన్ని ఫీచర్స్ మేము ఏదైతే మెయిన్గా నాకు కావాల్సింది ఏంటంటే స్టోరేజ్ ఉండాలి, ఆ తర్వాత కెమెరా క్వాలిటీ ఉండాలి. మిగతా ఫీచర్స్ నాకేం పెద్ద అవసరం లేదండి. ఎందుకంటే నాకు ఎక్కువ స్టోరేజ్, ఇప్పుడు నా నా ఫోన్ ప్రాబ్లం ఏంటి అంటే మెయిన్గా స్టోరేజ్ లేకనే అన్ని మంచి మంచి వీడియోస్ షార్ట్స్ కోసం ఉంచుతున్నానా, స్టోరేజ్ లేకపోవడం వల్ల డిలీట్ చేసేస్తున్నాను.
ఇంకా అది కాకుండా బాగా స్లో అయిపోయింది అనమాట ఫోను. ఎడిట్ చేస్తూ ఉంటే స్ట్రక్ అయిపోతూ ఉంది మధ్య మధ్యలో వీడియో అంతనా. అందుకని చెప్పి ఇంకా అర్జెంటుగా తీసుకుందాం అని చెప్పేసి వచ్చాము. సో మా ఆయన అయితే మొబైల్ తీసేసుకున్నారు. తీసేసుకొని ఇంకా అక్కడ బిల్ పే చేస్తూ ఉంటే ఇంకా అక్కడ నేను ఏం చేస్తానులే అని చెప్పి ఇంక ఇట్లా వచ్చాను. కిచెన్లో ఏదో కిచెన్లో కావాల్సిన ఏదైనా హోమ్ అప్లయన్సెస్ ఉంటే చూద్దాం అని చెప్పి ఇలా రాగానే ఇదిగోండి టీవీలు, అసలు ఎంత బాగున్నాయో టీవీలు. టీవీకి ఎంత డబ్బులు పెట్టినా నాకేం బాధ అనిపించదండి, అంటే అంత పెద్దగా ఉంటుంది కాబట్టి పర్లేదులే అనుకోవచ్చు. కానీ ఇంత ఇంత చిన్న ఫోన్లకి లక్షలు లక్షలు పెట్టాలంటే ఎందుకో నా మనసు ఒప్పుకోవట్లేదు, కానీ తప్పట్లేదు. అంటే లక్ష లక్ష రూపాయలు అయితే నేనేం పెట్టలేదు, జస్ట్ ఫార్టీ వన్ థౌజండ్ అయింది నేను తీసుకున్న మొబైలు. ఏం తీసుకున్నాను ఏంటి అనేది మీకు నేను నెక్స్ట్ వ్లాగ్లో ఓపెన్ చేసి చూపిస్తాను. నాకైతే ఈ టీవీ భలే నచ్చిందండి. ఫోర్ ల్యాక్స్ అంట టీవీ. ఆ టీవీ ఉండాలంటే ఇంక అంత పెద్ద ఇల్లు కూడా ఉండాలి కదా, టీవీ ఒకటే కొనేస్తే సరిపోదా అని అంత ఇల్లు ఉంటేనే తీసుకోవాలి టీవీ. కానీ చాలా బాగుంది. సో ఇంకా అలాగా నేనైతే నాకు ఇష్టమైన సెక్షన్ దగ్గరికి అయితే వచ్చేసాను. ఇదిగోండి ఇది మిక్సీలు. అయితే ఇక్కడ మామూలుగా ఎప్పుడు నేను ప్రీతి మిక్సీయే తీసుకుందాం అనుకుంటున్నానండి, తర్వాత ఇప్పుడు కాదులేండి తర్వాత తీసుకుందాం ప్రీతి అనుకున్నాను. కానీ నాకు ఉషా బాగా నచ్చిందండి. దీనికి రెండు ఇచ్చారనమాట పెద్ద జార్లు. ఇక్కడ చూస్తున్నారా, ఇది వచ్చేసి జ్యూస్ది. జ్యూసర్ ఇప్పుడు మనం సపరేట్గా ఇప్పుడు అమ్ముతున్నారు కదా, ఫ్రూట్స్ వేస్తే పల్పు సపరేట్గా జ్యూస్ సపరేట్గా వచ్చేస్తుంది. సో అలాగే దీనికి డైరెక్ట్గా ఆ జ్యూస్ జార్ ఇచ్చేస్తున్నారు. ప్లస్ కటింగ్కి, చాపింగ్కి, పిండి మిక్సింగ్కి, ఆ తర్వాత కొబ్బరి అలాంటివి తురుముకోవడానికి సపరేట్గా ఇంకొకటి ఇస్తున్నారనమాట. అన్నిటికీ అక్కడున్న మిక్సీ అన్నిటికీ కూడా ఒక్కొక్కటే ఇచ్చారు, కానీ దీనికి మాత్రం రెండు ఇచ్చారు. ఒకటి కంప్లీట్గా జ్యూస్కి, ఇంకొకటి వచ్చేసి ఈ మిక్సింగ్కి, చాపింగ్కి అనమాట. అలాగే ఒక మూడు జార్లు, మామూలు జార్లు అయితే మూడు ఇచ్చారు, చట్నీకి, పౌడర్కి అట్లాగా. ఇదిగోండి ఇది జ్యూస్ది. నాకు ఇది బాగా నచ్చింది ఎందుకో. ప్రైస్ వచ్చేసి థర్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉందండి ఉషా మిక్సీ. ఇదిగోండి జ్యూస్కి చూసారా ఎంత బాగుందో, ఇలాగ ఇచ్చేసారు. అది తీసేసి మనం వాష్ చేసేసుకొని, అంటే ఇంకా అది ఓన్లీ జ్యూస్కే అనమాట, ఇంకా అందులో మనం పప్పు రుబ్బుకోవడం అట్లా ఏం అవ్వదు. సో అది పెట్టేసుకోవడమే. దీనికి ఏంటి అంటే ఇప్పుడు నా దగ్గర ఉంది కదా చాపరు, అట్లాగా దీనికి బ్లేడ్స్ అవి ఇచ్చారు, చాపింగ్కి, మిక్సింగ్కి, బ్లెండింగ్కి ఇదన్నమాట. నాకు ఎందుకే ఎవరైనా తీసుకుంటే ఉషా తీసుకోండి, నాకు ఎందుకో బాగా నచ్చింది. నేను కూడా షిఫ్ట్ అయిపోయాను, మొన్నటిదాకా ప్రీతి జోడేకి తీసుకుందాం అనుకుని ఉన్నాను, ఇంకా డెసిషన్ చేంజ్ చేసుకున్నాను, నాకు ఉషా నచ్చింది. ఇప్పుడు కాదులేండి, మళ్ళీ ఎప్పుడైనా ఆఫర్స్ ఉంటాయి కదా అప్పుడు తీసుకుందాంలే అనుకుంటా ఉన్నాను. టూ జార్స్ వచ్చాయి కదా, బాగుంది కదా ఇది. ఆ ప్రీతి కూడా చూశాను. దీనికి ఏంటి అంటే మెయిన్ పెద్ద జార్ మాత్రం ఒకటే వచ్చింది, జ్యూసర్కి వాటికి ఇట్లా ఇచ్చారనమాట. ఇదిగోండి, ఇవి ఇవి అటాచ్మెంట్స్ అన్నీ కూడా అట్లా పెట్టేస్తే మనకి జ్యూసు, ఆరెంజ్ జ్యూసు, బత్తాయి జ్యూసు అన్నీ సపరేట్ అయిపోతాయి. నార్మల్ జ్యూస్లు నార్మల్గా చేసుకోవడమే, అంటే మనం మిక్సీ జార్లో చేసుకుంటాం కదా అలాగే. కానీ మనకి జ్యూస్ సపరేట్గా బయటకు వచ్చేసి పల్ప్ సపరేట్గా వచ్చే ఆప్షన్ అయితే దీనికి లేదు. మామూలు జార్ మామూలుగా జార్లో చేసుకోవడమే అనమాట. సో ఆ తర్వాత ఇంక ఫైనల్గా మా ఆయన అయితే బిల్ చేసేసి మొబైల్ అయితే తీసేసుకున్నాం. సో ఇంకా కొంచెం హ్యాపీగా ఉంది కదా నా ఫేసు. మెయిన్ ఎందుకంటే మా ఆయనకి మాత్రం కొంచెం మనసులో ఎక్కడో సాటిస్ఫాక్షన్ లేదు, తను అనుకున్న phone S twenty five plus తీసుకుందామని. కాకపోతే ఇంక ఇది సర్లే సీను ఏదో ఒకటి నేనే కదా వాడతాను, నువ్వు నువ్వు ఏదైనా తీసుకో మంచి ఫోను అని చెప్పి చెప్తా ఉన్నాను. అయితే ఐఫోన్ తీసుకోమన్నారు, లేదంటే ఇదనమాట ఎస్ ట్వంటీ ఫైవ్ ప్లస్ తీసుకుందాం అనుకున్నారు బడ్జెట్లో ఒకవేళ వస్తే. అదైతే మనకి చెప్పా కదా సిక్స్టీ సెవెంటీ మధ్యలో ఉంది ఆ ఫోను. కాకపోతే రెండు కాకుండా ఇంకా ఏం తీసుకున్నాను ఫోను అనేది మీకు నేను నెక్స్ట్ వీడియోలో చెప్తానులే ఓపెన్ చేసి. సో ఇంకా తీసేసుకున్న తర్వాత మూవీకి అయితే వచ్చాము. ఇక్కడే చావా మూవీ ఉంది కదండి, అది దానికి వచ్చాము.
ఒకే కుటుంబంలా ఉండేవారు. కానీ ఈ పవిత్ర భూమిపై ఆక్రమణదారుల కన్నుపడింది. పదహారవ శతాబ్దంలో పానీపట్టు యుద్ధంలో.
ఇంకా అలా మూవీకి అయితే వెళ్ళాము. మూవీ చాలా బాగుందండి, నాకు బాగా నచ్చింది. నాకు ఎక్కువ ఇలాంటి మూవీస్ అంటే ఇష్టం. సో ఫైనల్గా సినిమా చూసేసి ఇంకా బయలుదేరిపోయాం అనమాట. ఇంకేం తినలేదు కదా, ఇంకా బయటికి వెళ్ళి ఏదైనా తినేసి ఇంకా అప్పుడు ఇంటికి వెళ్దాంలే అని చెప్పేసి. అయితే ఇంక మధ్యలో ఇదిగోండి ఈ ఇవేంటి బ్లాక్బెర్రీస్ అనుకుంటా కదా ఇవి, అంతే బ్లూబెర్రీసా బ్లాక్బెర్రీసా అవి నాకు తెలియదండి సరిగా, కానీ చాలా డెలికేట్గా ఉన్నాయండి. పావు కేజీ తీసుకున్నాను, పావు కేజీ వన్ ఫిఫ్టీ చెప్పారు, వన్ థర్టీకి ఇచ్చారు. అంటే నేను ఇంటికి పట్టుకెళ్ళే లోపే మెత్తబడిపోయాయి, అంటే ఇట్లా మెత్తగా అయిపోయాయి అనమాట. బ్లాక్ కలర్లో ఉన్నటివి మాత్రం చాలా స్వీట్గా ఉన్నాయి, రెడ్ కలర్లో ఉన్నవి మాత్రం స్ట్రాబెర్రీస్ లాగా పుల్లగా ఉన్నాయి. ఏదైనా జ్యూసో మిల్క్ షేకో చేద్దాం అనుకున్నాను, కానీ ఇంటికి పట్టుకెళ్ళే లోపల అవన్నీ కూడా బాగా హ్యాండ్ బ్యాగ్లో పెట్టానా చితికినట్లు అయిపోయాయి అనమాట. ఆ తర్వాత ఇంకా మధ్యాహ్నం లంచ్ అయితే ఏం చేయలేదు, ఇలా టిఫినే తినేసాము. ఎందుకంటే నాకు ఎందుకో నాన్ వెజ్ అయితే తింటాను కానీ వెజ్ అయితే తినలేనండి, అందుకని చెప్పేసి ఇంకా నేను అంటే ఆ రోజు నేను మండే నాన్ వెజ్ తినను. సో అందుకని చెప్పి ఇంకా అన్నము అవి నాకు వద్దు అంటే ఇంక టిఫినే, ఇంక నేను టిఫిన్ చెప్పానని మా ఆయన కూడా టిఫినే తీసుకున్నారు. కాకపోతే ఫస్ట్ మా ఆయన పరోటా తీసుకుంటే అందులో ఒక ముక్క ఫస్ట్ టేస్ట్ చేసా ఎలా ఉందా అని చెప్పి, బాగానే ఉంది. ఆ తర్వాత ఇంకా నేనైతే దోశ చెప్పుకున్నాను, ఆనియన్ దోశ. సో ఇంక నా దోశ నేను తినేసి మా ఆయన పరోటా కూడా కొంచెం టేస్ట్ చేశాను అనమాట. సో మీరు కూడా ఇలా పక్క వాళ్ళ దాంట్లో నుంచి కొంచెం తినేస్తారా చెప్పండి. నాకేంటంటే నేను మొత్తం ఇంత దోశ తినలేను, కొంచెం దోశ కొంచెం పరోటా అలా టేస్ట్ చేయాలన్నమాట. సో నేను చెప్పాలంటే నిజానికి కొంచెం ఫుడ్ అనండి, బయటికి వెళ్తే అన్నీ టేస్ట్ చేయాలనిపిస్తుంది. అయితే నాన్ వెజ్ తినే రోజుల్లో అయితే ఇంకొంచెం బెటర్, ఎందుకంటే నేను నాన్ వెజ్ ఎక్కువ తింటాను కాబట్టి. కాకపోతే ఆ రోజు నాన్ వెజ్ తినలేదు కాబట్టి ఇంక బిర్యానీ మిస్ అయ్యాను, బయటికి వెళ్ళాను బిర్యానీ మిస్ అయ్యాను. పర్లేదులేండి, ఏం చేస్తాం. సో ఇంకా ఆ తర్వాత ఫైనల్గా ఇంటికి వచ్చేటప్పుడు టీయో కాఫీయో తాగకుండా ఎలా వస్తాను చెప్పండి. సో మా ఆయనకి ఎంతో ఇష్టమైన ఎంఐ టీ దగ్గరికి అయితే వచ్చి టీ తాగేసి ఆ తర్వాత ఇంక ఇంటికైతే వెళ్ళాము. చూసారా నా ఫేస్ ఎలా వాడిపోయిందో పొద్దున్న నుంచి సాయంకాలం. ఇప్పుడు నాకు తెలిసి టైం సిక్స్ థర్టీ సెవెన్ అట్లా అవుతుంది. ఇప్పుడు ఇంటికి వెళ్తా ఉన్నాం అనమాట. సో అది ఇంక ఇవాళ నా వ్లాగ్ అయితే. సో చూసారు కదా నేనేం ఫోన్ తీసుకున్నాను, రేపటి వ్లాగ్లో చూపిస్తాను. అప్పటి వరకు ఉంటాను, బాయ్.